ఈరోజు గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని మా బాబు సోల్జర్ అయిపోయాడు. నువ్వెవరు? Who are you?
Soldier.
Who are you?
Soldier.
Your soldier.
Uh, yes.
Happy Republic Day.
Happy birthday.
Happy Republic Day.
Happy birthday.
Happy Republic Day.
Happy birthday.
I love my India.
Hello. My India.
I love my India.
Hello. My India.
Happy Republic Day.
Happy birthday.
Ambedkar బాబాకి జై.
Ambe Baba ki jai.
జై Bhim.
Jai Bhim.
Happy Republic Day friends, మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Happy birthday. అందరూ
అందరూ బాగుండాలి, దేశం బాగుండాలి.
అందరూ బాగుండాలి. దేశాన్ని బాగుండాలి.
ఓటును అమ్ముకోకండి.
ఉత్తను అమ్ముకండి.
జై భీమ్, జై హింద్, జై హింద్.
జై భీమ్. జై హింద్. జై హింద్. జై
అంబేద్కర్ బాబాకి,
అందరూ జై
గాంధీజీకి
గాంధీజీ జై.
జై. Happy Republic Day.
Happy birthday.
మిత్రులారా, మీ అందరికి కూడా హ్యాపీ రిపబ్లిక్ డే. ఓటు నమ్ముకుంటావా పెద్దగైనాక?
No.
Vote నమ్ముకుంటావా? No. Very good మిత్రులారా, మీరు కూడా ఇదే విధంగా మీ పిల్లలకు నేర్పించండి, ఓటు నమ్ముకోకండి. మంచి అంబేద్కర్ గారు కలలు కన్న రాజ్యం కావచ్చు. గణతంత్ర దినోత్సవం రోజు మనం ఎందుకు ఇట్లా ఉన్నాం, ఇంత స్వేచ్ఛగా, ఇంత ఎందుకు ఇంట్లో మంచిగా బతుకున్నాం అంటే దానికి గల కారణం ఏంటంటే గణతంత్రం. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మనం బానిసత్వంలో ఉన్నప్పుడు కూడా చాలామంది మహనీయులు పోరాటం చేసేసి మాకు గణతంత్రాన్ని సాధించారు. అంటే మనల్ని మనం పరిపాలించుకునే విధానం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని ప్రతి ఒక్కరు మీ పిల్లలకు నేర్పించండి. ఓటు నమ్ముకోకండి, మంచిగా నిజాయితీగా బతకండి. Thank you అందరికీ మరొకసారి అంబేద్కర్ బాబాకి
Thank you. జై.
జై. ఇది మీతో thank you, thank you very much. ఇప్పుడు స్కూల్ టైం అవుతుంది, స్కూల్కి వెళ్ళాలి.